ఉగాది పండుగ సందర్భంగా గజ్వేల్ లో ఇంటర్ నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో స్థానిక అంగడిపేట హనుమాన్ దేవాలయం వద్ద ఉగాది పచ్చడి పులిహోర పంపిణీ చేశారు.
శేఖర్
అరే సేటు మంచిది సేటు నమస్తే.
నారాయణ నమస్తే నారాయణ
ఒక్క నిమిషం.
జై బోలో వాసవి మాతా.
అర్జున్ ఒకసారి చూడు.
విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో అందరూ రాష్ట్ర ప్రజలందరూ కానీ, మండల ప్రజలందరూ కానీ, దేశ ప్రజలు అందరూ అందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ వాసవి మాతను.
మా గజ్వేల్ పట్టణ ప్రజలందరికీ, మా నియోజకవర్గ ప్రజలందరికీ, మా ఆప్తులకు, మా మిత్రులకు, మా ఆర్యవైశ్య సోదరులకు, ప్రతి ఒక్కరికి మా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా అధ్యక్షులు మా నేతి సీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మా ఐవీఎఫ్ రాష్ట్ర సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ బోలి సంతోష్ గారు, తోట భిక్షపతి గారు, దొంతుల సత్యనారాయణ గారు, ఆదిమూలం నారాయణ గారు, మా గౌరవ అధ్యక్షుడు సుధీర్ భిక్షపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము ఉగాది పచ్చడి మరియు పులిహోర స్వీట్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. అంగడిపేట హనుమాన్ గుడి వద్ద ఈరోజు ఈ కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మా ప్రతి ఒక్క ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమానికి మాకు ప్రోత్సహిస్తున్నటువంటి మా ఆర్యవైశ్య సోదరులందరికీ, మేము చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నందుకు మా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరము మంచి పుష్కలమైన పాడి పంటలతో మా రైతు సోదరులందరూ మంచి అభివృద్ధితో ఉండాలని కోరుకుంటూ, సుఖ సంతోషాలతోటి మంచి పాడి పంటలు పండాలని కోరుకుంటూ, మా వ్యాపారస్తులకు కూడా మంచి వ్యాపారం జరగాలని, ఎందుకంటే రైతు మంచిగా ఉంటేనే మాకు కూడా వ్యాపారం జరుగుతుంది. అందు గురించి రైతులందరూ మంచిగా ఉన్నారంటే మేము కూడా మంచిగా ఉంటాము. అందు గురించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా మా రాష్ట్ర అధ్యక్షులు ఉప్పల శ్రీనివాస్ గారి ఆదేశానుసారము మా గజ్వేల్ డిసిసి అధ్యక్షులు ఎక్స్ ఎమ్మెల్యే నర్సన్న గారు రావాల్సి ఉన్నందున కొద్దిగా టైం పడుతుందని రాలేకపోయాడు. అన్యదా భావించకుండా.
జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం అకాల వర్షాలు కురిసి, మంచిగా వర్షాలు కురిసి, రైతులు చల్లగా ఉండి, పంటలు మంచిగా పండి, ఈ సంవత్సరం మంచిగా సుఖశాంతులు, ఆరోగ్యాలు అన్నీ మంచిగా ఉండాలండి. ఆర్యవైశ్యులు, రైతులు, సోదరులు, ప్రతి ఒక్కరు ప్రజలందరూ సుఖశాంతులు ఉండాలని, ఈ ఈ సంవత్సరం మంచిగా జరగాలని ఈ వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి మేము కోరుతున్నాం. ప్రజలందరూ సుఖ.